కట్టెల పొయ్యి మీద నాటుకోడి చికెన్ పులుసు సూపర్ అంటే సూపర్ టేస్టీగా అయితే ఉంటుందన్నమాట. సో ఇలా ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే చపాతీ ప్లస్ నాటుకోడి పులుసు వేరే లెవెల్ టేస్ట్ అసలు, నిజంగా వేరే వేరే లెవెల్ అసలు. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఓకేనా, ఇది ఎలా రెడీ చేసుకోవాలో వీడియో అయితే వస్తుంది. సో స్కిప్ చేయకుండా అన్ని వరకు అయితే చూడండి. Watching the video.
Hello అండి అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈ రోజు అయితే కొత్త వీడియో అనమాట. అదేంటో కాదు, ఎందుకు బయట ఇంత ఇంత ఎగ్జైటింగ్గా ఉంటాడు అనుకోవచ్చు. నాకు ఇష్టమైన నాటుకోడి పులుసు చేయబోతున్నాను అనమాట. ఓకేనా, అంటే నేను చేయను, మా ఫ్యామిలీ వాళ్ళు చేస్తారనమాట. సో నేను చేస్తాను అనుకోకండి. సో ఆ నాటుకోడి పులుసు ఎలా చేస్తాను ఏంటి అనేది సో తప్పకుండా వీడియో చూడండి. నాటుకోడి అంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది. సో మా స్టైల్లో, మా విలేజ్ స్టైల్లో ఎంత సింపుల్గా చేస్తారో మీరే చూద్దరు. ఓకేనా, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. And so watching the video.
And ఇక్కడైతే ఇంకా నాటుకోడిని కోసేసారనమాట. సో కోసి ఇదో చూడండి, మా నాన్న మా అమ్మ దాన్ని ముక్కలు ముక్కలు చేస్తున్నారు అనమాట. సో ఇంకా వండుకునే దానికి. సో అది చూడండి, మా బుడ్డిగాడు చూడండి ఎంత బాగా చూస్తున్నాడో, మా యొక్క కొడుకు అనమాట తను. ఓకేనా, సో ఇంకా నీట్గా అంతా మా నాన్న మా అమ్మ పీకేస్తున్నారు చూడండి. మా అమ్మ చేతిలో ఎంత బలం ఉందో. సో అదనమాట మ్యాటర్. ఇంకా కర్రీకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా వచ్చేసి ఆయిల్, అలానే టమోటా, వచ్చేసి ఎర్రగడ్డలు అన్నీ కట్ చేసి నూనెలో ఇలా బాగా వేయించుకుంటున్నాం అనమాట. సో అంతా మెత్తగా అయిపోయేటట్టు, గోల్డెన్ కలర్ వచ్చేటట్టు ఏం చేసుకోవాలి అంతా చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే సెకండ్ టైం అనమాట చేయడం. ఇది వచ్చేసి కొత్తిమీర. ఓకేనా, సో చూడండి కొత్తిమీర అయితే ప్రిపేర్ చేసాం. ఇది వచ్చేసి అల్లం పేస్ట్ అనమాట. అల్లం, ఇది కొబ్బరి, ఈ పేస్ట్ కదా వేస్తారు కదా, అది ఆ పేస్ట్. ఓకేనా, చూడండి గాయస్. వచ్చేసి ఇది చికెన్ పొడి మసాలా, ఇది చాలా వరకు అందరికీ తెలుసు. సో ఇది చికెన్ పొడి. మనం ఆల్రెడీ ఉప్పు పసుపులో వేయించుకున్నాం అనమాట చికెను, నాటుకోడి చికెను. సో చూడండి బాగా ఉడికించేసుకున్నాం. ఇంకా వచ్చేసి మసాలా అయితే వేసేసాం చూడండి, వేసాం చూడండి. సో ఓకేనా, ఇప్పుడు పెద్ద మంట పెట్టేసి అలానే కారం వచ్చేసి మళ్ళీ ధనియాల పొడి వేస్తున్నాం చూడండి, ధనియాల పొడి. దాని తర్వాత వచ్చేసి అంత నీట్గా కలబెట్టేసుకుందాం. ఓకేనా, సో నీట్గా అలా కలపెట్టేసుకొని ఇంకా అదంతా కొద్దిసేపు ఆయిల్ అనేది సపరేట్ వెళ్ళిపోవాలన్నమాట. సో ఓకేనా, ఉడికించేసుకుంటున్నాం అనమాట. అంతా ఆయిల్ అనేది సపరేట్ వెళ్ళిపోవాలి, పులుసు అంతా ఒక సైడ్కి అయితే వచ్చేయాలి. సో చూడండి ఆయిల్ అంతా సైడ్కి వస్తుంది చూడండి, ఉడుకుతూ ఎంత బాగా. ఓకేనా. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది నాటుకోడి చికెన్. ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి గాయస్, ఓకేనా. సో ఇప్పటి నుంచి మన ఛానల్స్లో కుకింగ్ వీడియోస్ కూడా వస్తాయన్నమాట. ఫైనల్లీ ఇంకా ముక్కలు అయితే వేసేసాం, ఉడికించేసాం కదా మనం పసుపు ఉప్పులో ఉడికించిన ముక్కలు ఇలా పులుసులో అయితే వేసేసామన్నమాట చూడండి, ఓకేనా. సో నాకైతే ఇప్పుడే నోరు ఊరుతుందనమాట. మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి గైస్. నిజంగా చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇంకోటి ఏంటంటే స్పెషల్ మధ్యలో వీడియోస్ చూపిస్తాను చూడండి, మధ్యలో క్లిప్ ఉంటుంది, ఓకేనా. చూడండి ఇంకంత నీట్గా ఆ ముక్కలకి మసాలా అలా పట్టేటట్టు కలిపేసుకొని ఫైనల్లీ మనం కొత్తిమీర అయితే పైన అలా చల్లేసుకుందాం, గార్డెనింగ్ కోసం చల్లేసుకుందాం. ఓకే, ఇంకా పైన లాస్ట్లో చికెన్ మసాలా పొడి అయితే చల్లుతున్నాం అన్నమాట. సో ముందు ఎందుకు చల్లలేదంటే ఫ్లేవర్ అనేది పోతుంది. సో ముందు ఇలా లాస్ట్లో చల్లుకుంటే బాగుంటుంది. సో చూడండి, సో నీట్గా అలా కలిపేసేసుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్. సో వీడియో ఎలా అనిపించిందో లైక్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా. సో ఇంకా మీకు ఏమేమి వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో తప్పకుండా నేనైతే చేస్తానన్నమాట, ఓకేనా. సో చూడండి ఆయిల్ అంతా అలా సపరేట్ వచ్చేసింది. ఇంకా లాస్ట్లో మనం తగినంత ఉప్పు అయితే వేసేసుకుందాం, ఓకేనా. కల్లు ఉప్పు వేసుకోండి, టేస్టీకి అయితే ఉంటుంది. సో ఇంకా ఫైనల్గా మూత పెట్టేసి ఉడికించేసుకుందాం నీట్గా. సో ఓకే, ఇది అనమాట ఇందా నేను చెప్పిన క్లిప్పు. సో మళ్ళీ కట్టెల పొయ్యి మీద అయితే నాటుకోడి చికెన్ చేస్తున్నాము, సపరేట్. ఇది వేరే వాళ్ళదనమాట. సో సపరేట్ కట్టెల పొయ్యి మీద అయితే చేస్తున్నాం. చూడండి గైస్ ఎంత బాగా ఉడుకుతుందో. నిజంగా ఎంతమందికి ఇలా కట్టెల పొయ్యి మీద చేసుకోవడం ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా. సో నీట్గా చూడండి, అందులో గోళం పెట్టి చేస్తున్నాం అనమాట. సో ఆ ఫ్లేవర్ కట్టెల పొయ్యి మీద అయితే చాలా బాగా అంటే చాలా బాగా వస్తుంది. సో ఓకే, సో ఫైనల్లీ ఇదనమాట కట్టెల పొయ్యి మీద నాటుకోడి చికెన్ పులుసు, ఓకేనా. ఇది ఇందా చూపించింది గ్యాస్ మీద అయితే చేస్తామన్నమాట. ఇది కట్టెల పొయ్యి మీద. రెండు డిఫరెంట్ స్టైల్స్లో చూపించేస్తున్నాను. సో ఫైనలీ మనం గ్యాస్ మీద పెట్టిన వచ్చేసి నాటుకోడి చికెన్ రెడీ అయితే అయిపోయిందనమాట. చూడండి గాయస్, చూడండి ఆయిల్ అంతా సపరేట్ అయితే సపరేట్ వచ్చేసింది. అంటే మేము గుజ్జు గుజ్జుగా చేసుకోలేదు, కొంచెం గట్టిగా అయితే చేసుకున్నాం అనమాట, ఓకేనా గాయస్. సో అదనమాట మ్యాటరు. ఓకే అండి, మన వీడియోస్ చాలా బాగా ఆదరిస్తున్నారు. So please like, share, subscribe చేసుకోండి, ఓకేనా. ఇంకా ఫైనలీ ఇంకా ప్లేట్ పే తీసేసుకొని ఇంకోటి ఏంటంటే చపాతీ అనమాట. సో నాటుకోడి చికెన్ లేక చపాతీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నాకైతే చాలా అంటే చాలా ఇష్టం చపాతీ ప్లస్ అది నాటుకోడి చికెన్. సో ఇంకా లేట్ చేయకుండా ఇంకా బెనబెన అయితే తినేస్తున్నాను అనమాట. నాకు ఆడికి నోరు ఊడిపోతుంది చేసేటప్పుడే, అది బాగా ఉడికేటప్పుడే. సో చూడండి, సో నిజంగా టేస్ట్ అయితే వేరే అంటే వేరే లెవెల్. సో వీడియో అనిపించిందో లైక్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.